కోసం నిఖిల్ అయితే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. నన్ను బ్రతుకున్న పిచ్చివాడిలా చేశావు, నువ్వు దూరంతో నేను బ్రతకలేకపోతున్నా, నీ దూరం నన్ను పిచ్చివాడిలా మార్చేసింది. అసలు కావ్య, నాకు కన్నీటిని నువ్వు మిగిల్చావు, నీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాను, ఆ ఆనందాన్ని నువ్వు తీసుకున్నావు, కన్నీటిని నాకు మిగిల్చి వెళ్ళిపోయావు అంటూ ఎమోషనల్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. అయితే నిఖిల్ అయితే కావ్యని మర్చిపోలేకపోతూ ఉన్నాడు. కావ్య మాత్రం నిఖిల్ని మర్చిపోయి తన లైఫ్ని అయితే ఎంజాయ్ చేయడం జరుగుతూ ఉంది. అలానే నిఖిల్ కూడా తన లైఫ్ని అయితే లీడ్ చేస్తూ వచ్చేస్తూ ఉన్నాడు. కానీ ఏదో ఒక పక్క మాత్రం కావ్య కోసం తన ఫీలింగ్ అయితే ఉండిపోయింది. అయితే ఇవన్నీ మర్చిపోలేక అలానే కావ్యాన్ని తలుచుకుంటూ ఎమోషనల్ అవుతూ ఏదో రోజు నేను గుర్తొస్తూ ఉంటాను, ఆ రోజు నువ్వు అనుకుంటావు బంగారం లాంటి నిఖిల్ని నేను దూరం చేసుకున్నాను, తన ప్రేమను దూరం చేసుకున్నానని బాధపడుతూ ఉంటావు. కానీ ఎన్ని రోజులైనా నీ ప్రేమ కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను, నువ్వెప్పుడైనా నా ఇంటి గడప తొక్కొచ్చు అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే దీని మీద చెప్పిన నిఖిల్ మాత్రం చాలా ఎమోషనల్తో పాటు కన్నీరు పెట్టుకుంటూ వచ్చేశాడు. నువ్వు ఏ రోజు వచ్చినా ఆ రోజు వరకు నేను ఎదురు చూస్తూనే ఉంటాను, I miss you Kavya అంటూ చెప్పుకొచ్చేశారు.